హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి టేస్టీ స్నాక్ రెసిపీ తయారు చేసుకుందామండి. ఇవి చాలా టేస్టీగా అలాగే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఏదైనా ఒక కప్పుతో 2 కప్పుల వరకు బియ్యపిండి వేసుకుంటున్నాను. పొడి బియ్యపిండేనండి. ఏదైనా ఒక కప్పు అనేది కొలతగా పెట్టుకోవాలి. ఇలా ఒక బౌల్లో 2 కప్పుల బియ్యపిండి తీసుకున్నాను. ఇప్పుడు కడాయిలో ఏ కప్పుతో మనం బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్లు పోసుకుంటున్నాను. ఒక కప్పు బియ్యపిండికి ఒక కప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. 2 కప్పుల బియ్యపిండికి 2 కప్పుల నీళ్ళు అనేది తీసుకున్నాను. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారం. ఇక్కడ మీరు ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులండి. ఇవి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి స్నాక్స్ అనేవి. ఇంకా మీరు కొంచెం ఎక్కువ తక్కువైనా కూడా వేసుకోవచ్చండి. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే కొంచెం సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ నీళ్లను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి గెరిటతో మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకొని వీటిని బాగా మరిగించాలండి. నీళ్ళు అనేవి బాగా మరగాలి. ఇలా నీళ్లు తెరులుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా కొలిచి పెట్టుకున్న బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఒకేసారి వేసారనుకోండి పిండి అనేది ఉండలు కడుతుంది. ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం పిండిని 2 కప్పుల బియ్యం పిండిని ఇందులో వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే అడుగంటుతుంది. సిమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటాయండి. అప్పటికప్పుడు తయారు చేసుకునే స్నాక్స్ అండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెట్టండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, పిండి బాగా ఈ విధంగా కలిసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. స్టవ్ ఆపేసి మూత పెట్టుకొని ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా మూత పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఒక 5-10 నిమిషాలు ఉంటే పూర్తిగా చల్లారిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నానండి. బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఏదైనా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు పిండిని బాగా కలుపుకోవాలి. మనం చపాతీ ముద్దనైతే ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా ఈ పిండి అంతటిని కూడా బాగా కలుపుకోవాలి.
మీకు చేతికి అంటుకుంటున్నట్టుంటే కనుక చేతికి కొంచెం ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకొని ఈ విధంగా చపాతీ ముద్దలాగా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. 2 కప్పుల బియ్య పిండికి 2 కప్పులు నీళ్ళు అయితే మనకి కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ రాసుకోవాలి. అలాగే అరచేతికి కూడా ఆయిల్ అనేది ఈ విధంగా అప్లై చేసుకోవాలి. కొంచెం పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి అనేది మనకి బాగా స్మూత్గా ఉండి మనం చేసుకునే స్నాక్స్ అనేవి పగుళ్ళు లేకుండా చక్కగా వస్తాయి. ఈ విధంగా అరచేతిలో పెట్టుకొని బాగా ఈ విధంగా బాల్లా చేసుకోవాలండి. ఇప్పుడు మనం తాలికలను కనుక ఏ విధంగా చేస్తామో ఆ విధంగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తాలికల్లాగా చేసుకోవాలి. మరి మందం ఉండకూడదు, అలా అని మరీ పలచగా ఉండకూడదండి. మీడియంగా ఉండే విధంగా ఇలా సమానంగా ఈ విధంగా తాలికల్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత ఏదైనా ఒక చాకు తీసుకొని వీటిని ఒక హాఫ్ ఇంచ్ తేడాతో కట్ చేసుకోవాలండి. చాకుకు కూడా కొంచెం ఆయిల్ అనేది రాసినట్లయితే పిండి అనేది చాకుకి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా ఈ విధంగా ఏదైనా ఒక ఫోర్క్ స్పూన్ తీసుకొని ఆ స్పూన్కి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేయండి. పిండి అనేది స్పూన్కి అంటుకోకుండా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్ని కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే ఇలా డిజైన్ పడుతుందండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. అలాగే ఇంకొంచెం పిండిని తీసుకొని అదేవిధంగా ఇలా స్మూత్గా కలుపుకోవాలండి పిండిని. అప్పుడు పగుళ్ళు లేకుండా చక్కగా వస్తాయి. ఇలా తయారు చేసుకొని తాలికల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఫోర్క్ స్పూన్తో ఈ విధంగా పెట్టుకోండి. ఇంకొక పద్ధతిలో కూడా చేసుకోవచ్చండి, అది కూడా చూపిస్తాను మీకు. కొంచెం ఈ విధంగా పిండిని తీసుకొని బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఈ విధంగా రెండు చేతులతో కనుక ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే, చేతులను ముందుకు వెనక్కు అంటున్నట్లయితే చక్కగా మనకి తాలికలు అనేవి చక్కగా రెడీ అవుతాయండి. మరి మందంగా కాకుండా అలా అని మరి పల్చగా కాకుండా ఈ విధంగా తయారు చేసుకొని వీటిని కూడా కట్ చేసుకొని ఆ స్పూన్తో కొంచెం ప్రెస్ చేసుకొని మనం కనుక ఫ్రై చేసుకున్నట్లయితే ఈ స్నాక్స్ అనేవి చాలా క్రిస్పీగా అలాగే చూడటానికి పిల్లలు ఇష్టపడి తింటారండి ఈ స్నాక్స్. చూసారా, ఈ విధంగా మనం తీసుకున్న పిండిని అంతటినీ కూడా ఈ విధంగా తయారు చేసుకొని ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి.
ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పిండిని వేసి చూసుకుందాము. ఇలా వేసిన వెంటనే పైకి తేలి వస్తే ఆయిల్ బాగా హీట్ అయినట్టండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న వాటిని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసేటప్పుడు మాత్రం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ ఉంటే కనుక పైన కలర్ వస్తాయి కానీ లోపల కొంచెం పిండి పిండిగా ఉంటాయండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటిని బాగా మంచి కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మాత్రమే మీరు గెరటితో కలుపుకోండి. ముందే పెట్టినట్లయితే గెరటికి అతుక్కొని అవి అంత పిండి అంతా కూడా ఆగమైపోతుంది. ఈ విధంగా ఒక 2 నిమిషాల తర్వాత మాత్రమే గెరటితో అటు ఇటు కలుపుకోవాలి. వీటిని ముందు వేసినప్పుడు ఒకదానికొకటి అంటుకొని ఉంటాయండి. ఫ్రై అయ్యేటప్పుడు చక్కగా ఒక్కొక్కటి విడివిడిగా వచ్చేస్తాయి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటాయండి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే మీరు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద అయితేనే మనకి చక్కగా క్రిస్పీగా వస్తాయండి. హై ఫ్లేమ్ పెట్టారనుకోండి మీరు మెత్తగా ఉంటాయి, పైన ఊరికే మాడిపోతాయి. తినేటప్పుడు మాత్రం మెత్తగా ఉంటాయండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని చక్కగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇంకా మిగిలి ఉన్న వాటిని కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసుకోవాలి. వాటిని కూడా చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసి వేరే ప్లేట్లో వేసుకోండి. ముందైతే వేసిన వెంటనే అతుక్కొని ఉంటాయండి, తర్వాత విడివిడిగా వచ్చేస్తాయి. చక్కగా 2 కప్పుల బియ్య పిండితో మనం ఇంట్లో అప్పటికప్పుడు ఈజీగా ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేయొచ్చండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకు ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.